హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజు అయితే మరో రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసినామండి. బఠానీ కూర అండి. బఠానీ టమాటాల కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అలాగే పూరీలోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మన ఛానల్లో వంటలు మీకైతే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే దీనికోసం అయితే బఠానీలు అనేది ఒక నైట్ ముందే నానబెట్టుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వాటిని మంచిగా అయితే ఉడకబెట్టుకుందాం. నానబెట్టుకుంటే మనకు తొందరగా ఉడికిపోతాయండి. ఇలాగ మెత్తగా ఉడకబెట్టుకొని పెట్టుకుందాం. ఇప్పుడు వీటి కోసం అయితే కూరగాయలు అయితే కడిగేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు 3 టమాటాలు చిన్న ముక్కలు కడిగేసి పెట్టుకోండి. కొత్తిమీర కూడా కడిగేసి పెట్టుకోండి. ఇప్పుడైతే వండుకోవడానికి అయితే స్టవ్ అయితే వెలిగించుకుందాం. వెలిగించుకొని ఒక మూకుడు పెట్టుకొని దాంట్లోకి అయితే నూనెనైతే వేసుకుందామండి. వేసుకొని నూనె అయితే వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, అలాగే కొన్ని జీలకర్రలు వేసుకొని వేయించుకుందాం. వేయించుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతాయి. వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఒకసారి కలుపుకొని చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అది కూరనైతే ట్రై చేసి చూడండి. చపాతీలోకి అలాగే పూరీలోకి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టును నూనెలో మంచిగా కలిసేలా అయితే కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. చూడండి, చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే దీంట్లోకి మనం కడిగేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, వాటిని కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని అయితే మెత్తగా అయితే ఉడికించుకుందామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే టమాటాలు చూడండి మనకైతే ఉడికిపోయినాయి కదా. కొద్దిగా బాగా పండిన టమాటాలు తీసుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే కలిపేసుకొని మరొక నిమిషం అయితే మూత పెట్టుకొని టమాటాలను ఇంకొద్దిసేపు అయితే మగ్గించుకుందాం. చూడండి, ఒక నిమిషం తర్వాత టమాటాలు అనేది మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచిగా అయితే ఉడికిపోయినాయండి. చూడండి, ఒక్క అనేది కనబడకుండా అయితే మెత్తగా అయితే ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనమైతే ముందుగా నానబెట్టి పెట్టుకున్న బఠానీలు అయితే వేసుకున్నామండి. తెల్ల బఠానీలు అండి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం.
కలిపేసుకొని వీటిని అయితే మంచిగా టమాటాల్లోకి ఉడికించుకుందామండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత మంచిగా అయితే ఉడికిపోతున్నాయి కదా. మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, అంత టైం ఏం పట్టదండి, త్వరగానే ఉడికిపోతాయి. ఒకసారి అయితే కలిపేసుకొని ఇప్పుడైతే కారం అయితే వేసుకుందామండి. మనం రుచికి తగ్గట్టు అయితే కారాన్ని వేసుకోండి. అలాగే దీంట్లోకే పచ్చిధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మంచిగా అయితే కలుపుకుందాం. కారం మొత్తం కలిసేలా అయితే కలుపుకోండి బఠానీలోకి. చాలా టేస్టీగా ఉంటుందండి కూర, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం అంతా ఉడకడానికి మనం మూత అయితే పెట్టుకుందాం. పైనుంచి మూత పెట్టుకొని కారాన్ని మంచిగా ఉడికించుకుందామండి. చూడండి, నూనె అంతా పైకి తేలి కారం అయితే మంచిగా బఠానీలకు పట్టి ఉడికిపోయింది. ఒకసారి అయితే కలిపేసుకుందాం. మీకు సూపు అవసరం లేకుంటే ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కూరనైతే దింపేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే వాటర్ అయితే అవసరం ఉంది. రోటీలోకి అయితే వాటర్ కావాలి కదా. సూప్ అయితే కొద్దిగా సూప్ ఉంటే మనకు రోటీలోకి చాలా బాగుంటుంది. అందుకని కొద్దిగా అయితే వాటర్ పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని మనకి ఎంత అయితే సూప్ కావాలో అంత చూసుకొని వాటర్ అయితే పోసుకుందామండి. పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే మనకు చక్కగా అయితే కూర అయితే ఉడికిపోయినట్టేనండి. ఒక 2 నిమిషాలు మనం కూరనైతే మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, వాటర్ అయితే కొద్దిగా దగ్గర పడిపోయి మనకైతే కూర అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం. చాలా చాలా చిక్కటి గ్రేవీతోటి బఠానీ కూర రెడీ అండి. పూరీలోకి అలాగే చపాతీ రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కూరనైతే పక్కకైతే దింపేసుకుందాం. చూడండి, చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొంచెం పల్లెటూరు స్టైలు, మా పల్లెటూరులో మేము చేసుకునే విధానాన్ని అయితే కూరలు అయితే మీకైతే పరిచయం చేస్తున్నాను. మీకైతే మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. కామెంట్ కూడా చేయండి friends. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి.